ప్రతిసారి మా హస్బెండ్ రాకుండా నేను ఒక్కదాన్నే వెళ్ళిపోతే ఇంకా నా లోటు ఎక్కడ తెలుస్తుంది? మా హస్బెండ్ ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారు? నేను ఇప్పుడు అనుకొని చెప్తున్నదంతా కేవలం సిచ్యువేషన్ రివర్స్ అయితే ఏంటి అనే ఆలోచన మాత్రమే, కానీ reality face చేయడం చాలా కష్టం. నేను ఏ రోజు కూడా అంటే ఇప్పుడు నేను వెళ్ళను అని చెప్పానని చెప్పి మా హస్బెండ్ ని నేను ఏ రోజు కూడా నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఎన్నిసార్లు వెళ్ళిపోతున్నావు అసలు నేను ఏ క్వశ్చన్ చేయను అనమాట. ఇంకా నేనే వైజాగ్ వెళ్తున్నామంటే ఆ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తావా ఈ రోజు అని అడుగుతాను. వెళ్తాను అన్నారు అనుకో, బాబుని తీసుకెళ్తావా, బాబుని కూడా రెడీ చేయనా అని అడుగుతాను. తీసుకెళ్తానంటే వాడిని కూడా రెడీ చేసి పంపిస్తాను. అంటే వైఫ్ కదా అని చెప్పి మళ్ళీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పే రైట్స్ అయితే లేవని నేను అనుకుంటున్నా. వాళ్ళ పేరెంట్స్ గురించి తనకే ఎక్కువ తెలుస్తుంది. అయినా రైట్స్ సంగతి పక్కన పెడితే నాకు ఆ ఆలోచన కూడా ఉండదబ్బా. నేను మా పేరెంట్స్ తో ఉంటున్నప్పుడు తను వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటారు కదా. వాళ్ళకి నా మీద ఒపీనియన్ పాజిటివ్ గా ఉందో నెగిటివ్ గా ఉందో నాకు తెలియదు, కానీ నేను ఒక్క విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నాను. పిల్లలకు కూడా డెసిషన్ మేకింగ్ తీసుకునే ఏజ్ వచ్చాక అది మంచి అని తెలిసినప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయగలగాలి, వాళ్ళ ఇష్టానికి రెస్పెక్ట్ ఇవ్వాలి. అంతే తప్ప మేము అనుకునేది జరగలేదు జరగలేదు అని బాధపడితే ఏమొస్తుంది చెప్పండి? వయసు అయిపోవడం తప్ప. ఏదో నాకు తెలిసిన నాలెడ్జ్ తో మాట్లాడుతున్నా, తప్పుగా చెప్పుంటే ఏమీ అనుకోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతే, ఇంకా బాబా.